Audio Jungle. Audio Jungle.
చేసుకొని కరెక్ట్ అవకాశం నాకు
ఒక లక్ష ఇస్తా అన్నారు సార్, ఇరవై లక్షలు డీల్ మాట్లాడుకున్నారేమో కదా.
రివోక్ సరే సార్, ఆఫ్ the record అవన్నీ మీకు ప్రూఫ్ ఉందా, ఎవిడెన్స్ ఉందా సార్? మీ దగ్గర ఇరవై లక్షల దగ్గర రెండు రూపాయలు కూడా నేను సార్
నువ్వు ఎట్లా ఇస్తావు సార్?
సరే, అవి అవి మీ తర్వాత
చూడండి, నా పర్స నా
ఇక అవన్నీ
మాట్లాడుకుందాం.
పర్సనల్ బ్యాక్గ్రౌండ్ చూడండి రవీంద్ర రెడ్డి గారు.
ప్రొసీజర్
ఇప్పుడు ఇప్పుడు మనం చెప్పింది మనకే చెప్పింది కదా
మీరు ఇది ఇది తప్పు చేస్తున్నా అని చెప్పి సార్ వచ్చి అడుగుతున్నారు, నేను ఒప్పుకుంటున్నా. ఇరవై లక్షలు తీసుకున్న దగ్గర ఎవిడెన్స్ ఉందా?
బాబు
రెండు లక్షలు రెండు రూపాయలు తీసుకుని నా దగ్గర ఎవిడెన్స్ ఉందా సార్?
ఎట్లా ఇస్తావు సార్ నువ్వు? ఒక్క రోజులు ఎట్లా ఇస్తావు సార్?
అది మేము చూసుకుంటాం, మీరు అడగకండి, అవి సంబంధం లేదు.
సార్ మీరు మీరు పర్సనల్ తీసుకొని నా దగ్గర మాట్లాడండి సార్.
సరే, ఇప్పుడు సార్ గారు ఒక మాట అన్నాడు, ఏమన్నారు వారు?
రివోక్
మేము గ్రామ పంచాయతీలో కనిపించలేదు, శానిటేషన్ చేయించినామని అన్నారు కదా.
ఆయన ఏం చేస్తున్నాడు తర్వాత
ఆ, ఏ,
ఫొటోస్ ఉన్నాయి, ఎవిడెన్స్ ఉన్నాయి, చూసుకోండి.
సార్ ఫొటోస్ ఏముంది సార్, కారాబారి కన్నా ఎవరికన్నా చెప్పి ఇది చేయరు అంటే అయిపోతుంది.
ఎప్పుడు చూపిస్తారు? నా పర్సనల్ ఫొటోస్ ఉంటాయి, పర్సనల్ ఫొటోస్ ఉన్నాయి.
మీరున్న ఫొటోస్ ఉన్నాయా?
నేను వర్క్ చేసినట్టు ఎంపీ వర్క్
ఇప్పుడు ఫోటోలు నువ్వు చేయలేని శానిటేషన్ గురించి వాళ్ళు ఎవరు మాట్లాడట్లేదు.
నా ఆ అబ్బాయి అంటున్నాడు చెప్తున్నా,
మేము మేమేంది చేస్తాం
సరే, ఆ అబ్బాయి ఏమన్నా ఆయన ఆయన ఇంటి ముంగట చేయలేదు, లేకపోతే అది వేరే విషయం.
ఎంపీ మేడం తెలియదు. నేను వర్క్ చేసినట్టు గ్రూప్లో ఫొటోస్ లేవా
సరే, మీ పర్ఫార్మెన్స్ గురించి అసెస్ చేయడానికి రాలే ఇక్కడ.
ఇక్కడ మనకు ప్రభుత్వానికి గ్రామ పంచాయతీకి రావాల్సిన ఒక నష్టము ఇటు ఇలాంటి లీగల్ లేఅవుట్స్ జరగద్దు అనే గత టూ ఇయర్స్ నుంచి ఇక్కడ ఒక కార్యక్రమం జరుగుతుంటే
పర్మిషన్స్ ఎట్లా ప్రొసీజర్ డిలేస్ గురించి వచ్చారు సార్ అంతే.
సార్?
నువ్వు రాత్రి రాత్రి వచ్చేసి పెట్టేసి ఏ వీళ్ళతోటి ఏమవుతుంది వాళ్ళతోటి ఏమవుతుంది అని మాటలు మాట్లాడితే అంటే అడ్మినిస్ట్రేషన్ ఉందా లేకపోతే వీళ్ళంతా నీ కోలే పచ్చిర్రు అనుకుంటారా?
సార్ వాటికి
పబ్లిక్ ఏమనుకోవాలి?
సార్ మిగతా మిగతా వాటికి ఫిఫ్టీన్ డేస్ టైం తీసుకుని సార్. ఏడో తారీఖు అప్లై చేసి ఇరవై తారీఖు ఇచ్చిన ఈ ఒక్క రాలేదు సార్.
ఆబ్జెక్షన్ రాలేదా?
ఈ అంటే నేను ఈ సెవెంటీ సెవెన్ వాటికి మాత్రం కొంచెం తొందరపడి ఇవ్వడం జరిగింది. అది
ఆబ్జెక్షన్స్ అవకాశం ఇప్పుడు వీళ్ళంతా ఆబ్జెక్షన్సే కదా. ఆబ్జెక్షన్ వాళ్ళ ఆబ్జెక్షన్స్ టైం వేయలే నువ్వు.
మీరు ఎక్కడ నోటీస్ ఎక్కడ పేస్ట్ చేయాలి?
సార్?
నోటీస్ ఎక్కడ పే చేసినావు?
అబ్జెక్షన్ చేసిన
జీపీలో పోస్ట్ జీపీలో పేస్ట్ చేయాలి సార్.
ఆబ్జెక్షన్ కాల్ఫర్ చేయడానికి చేసినావా?
చేయలేదు సార్.
మరి చేయనప్పుడు వాళ్ళు అప్లికేషన్ పెట్టింది వీళ్ళు ఏమైనా కలలు కంటారా?
మనం ఇచ్చిన అప్లికేషన్ లేదు సార్.
మనం ఏమైనా కలలు కంటామా?
వాళ్ళకు ప్రతిదీ కూడా లాగిన్ నుంచి పోతుంది సార్. మండల ఆఫీస్ నుంచి ప్రతి సర్వే లాగిన్ పోతుంది సార్.
వాళ్ళకి పోతాయా?
అంటే ప్రతి ప్రతి
నేను అనేది పబ్లిక్ ఆబ్జెక్షన్
ప్రతి కూడా తెలుస్తారు
ఒక్కరికి వాళ్ళకి మెసేజ్ వస్తుందా ఇట్లా?
చెప్పేది అప్లికెంటే ఆబ్జెక్షన్ చెప్పుకుంటాడా?
సార్. సార్ నేను సార్ ఓకే సార్, నేను తప్పు ఒప్పుకుంటున్నాను సార్. వీటిని నేను రివోక్ చేసి కరెక్షన్ చేసుకుంటే ఒక అవకాశం ఇవ్వండి. ఓకే
ఏం రివోక్ నీ చేతిలో లేదు, మా చేతిలో కూడా లేదు స్టీల్ తెలుసా?
రివోక్ అంటే నేను అప్లికేషన్ పెట్టుకున్నాను సార్, ఫీడ్బ్యాక్ అప్లికేషన్ పెట్టుకొని చేసుకున్నాను.
అప్పుడు వాడు కోర్టు పోతాడు తెలుసా? నేను ఆల్రెడీ మొదలు పెట్టిన రాత్రి నువ్వు రాత్రి రాత్రి ఇచ్చినట్టు గోడంతా రాత్రి పెట్టినట్టు ఇప్పుడు తెలుసా?
ఇప్పుడు మనం వాళ్ళతో రికవరీ కాదు, వాళ్ళు మనతో రికవరీ చేస్తారు.
మాకు పర్మిషన్ ఇచ్చినాం కాబట్టి స్ట్రక్చర్ మొదలు పెట్టాము. ఈ నష్ట పరిహారం ఎవడిస్తాడో వాడు పోతాడు, దానికి కూడా ఆన్సర్ చెప్పాలి.
సార్ దగ్గర ఏమైనా ఆస్పాస్ ఉందా సార్? అది
జనరల్గా ఇప్పుడు గ్రామ పంచాయతీ ఆబాదీలో మీకు వస్తుంది సర్వే నెంబర్ పర్మిషన్ వచ్చినప్పుడు నువ్వు ఏం ప్రొసీజర్ ఫాలో తెలుసా?
హలో,
చెప్పినావు ఎంత రూల్స్ ఏమన్నా?
నాలా ఒకటి చూసాను సార్, మ్యూజిక్ చూసాను.
అది విత్ ఇన్ మన గ్రామ పంచాయతీ లోపల three hundred two ninety nine square meters లేదా నైన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ లోపు ఉంటుంది సార్.
అది ఒక్కటే పట్టుకుంటున్నావు, దానికి ఎన్ని కథలు ఉన్నాయి? నువ్వు ఒకటి మూడు వందలు మూడు వందలు అని పట్టుకుంటున్నావు.
అంటే నాలా చూసుకొని ఇచ్చేయడం అంతే. నాలా తర్వాత ఈ లేఅవుట్ అప్రూవల్ అవసరం లేదా?
సార్ సార్ నాలా ఉంది
మూడు వందలు వరెలా రికార్డ్ చేసుకున్నా ఇస్తా ఇస్తావా అంటే నాలా డైవర్షన్ చేసి ఇప్పుడు ఒకటి జరిగింది జగిత్యాల అట్లనే నాలా అని చెప్పేసి నాలా మీదనే వానికి భూమి రిజిస్ట్రేషన్ ఉందని నాలా డైవర్ట్ చేసి మొత్తం ఊళ్ళోకి తోలిండు చెరువును.
సార్. సార్ నేను అంటే నేను ఆలోచిస్తాను
చెరువు అయితే వంద ఎకరాలు మునిగింది.
అంటే సార్ నాలా అంటే
అంటే వానికి మూడు వందల లోపు ఉంది కానీ చెరువు గుట్ట మీద లేకపోతే చెల్ల కట్టుకు వానికి నిజంగానే ఫౌండేషన్ వేసి కడతాడు కావచ్చు, కానీ ఎదుటి వానికి ఎంత నష్టం జరుగుతుంది కూడా చూస్తాను. న్యాచురల్గా వెళ్ళేదాన్ని మొత్తం డైవర్ట్ చేశాడు.
ఓకే సార్, నేను ఆలోచించింది ఏంటంటే సార్, మీరు లేఅవుట్ లేఅవుట్ పర్మిషన్ గురించి నాకు కూడా ఐడియా ఉంది, కానీ నేను దీన్ని లేఅవుట్ లెక్క చూడకుండా ఇండివిజువల్ ప్లాట్ లెక్క చూసి ఇవ్వడం జరిగింది సార్. ఎవరైతే అప్లై చేసుకున్నారో ఇద్దరు ఫిఫ్టీ ఫోర్ ఫిఫ్టీ ఇరవై గుంటలే ఉన్నాయి. అప్లై చేసుకున్న పొరల విలేజ్ కూడా ఆ సర్వే నెంబర్లో ఫోర్ ఫిఫ్టీ సర్వే నెంబర్లో ఇరవై గుంటలు ఉంది. ఆ సర్వే ఆ బుక్
నువ్వు ఇరవై గుంటల గురించి మాట్లాడదు. ఎప్పుడైతే నువ్వు మూడు వందల గురించి మాట్లాడుతున్నావు, మూడు వందల గురించి చదరపు గజాల గురించి మళ్ళీ ఇరవై గుంటలని నువ్వే చెప్పినప్పుడు, ఇరవై గుంటలని నీకు తెలిసినప్పుడు ఈవెన్ దో ఇరవై గుంటలకు కూడా వాడు ఎట్లా కడుతుండో ఏంటిదని చూడాల్సిన అవసరం ఉంది తెలుసా?
ఆయన ఇరవై గుంటల వేసి
డిటిసిపి అప్రూవల్ వన్ ఎకర్కి ఎబో అయినప్పటికీ కూడా విత్ ఇన్ ట్వంటీ గుంటాస్లో కూడా మనం కావాల్సిన ఫెసిలిటీ చేయాల్సిన అవసరం ఉంది.
అవును అవును ఉంటాయి సార్. సెట్ సెట్ బ్యాక్ కానీ డెవలప్మెంట్
మరి మూడు వందల చదరపు గజాలు మాత్రం ఇండివిజువల్ అప్లికేషన్ పెట్టుకున్నాడు అని మాట్లాడితే చట్టంలో ఇదే ఉంది అంటే చట్టం ఆబ్జెక్షన్స్ కాల్ చేయమని చెప్పింది, అదెందుకు ఫాలో కాలేదు?
సెట్ బ్యాక్ చూడాల్సి ఉంటుంది
ఏ క్రిమినల్ కోర్టుల అడ్వకేట్లు లాయర్లు చేసినట్టు చెప్పవాడు.
సార్. చూడాలి సార్, సెట్ బ్యాక్
ఫైనల్ గా చేయాల్సింది ఏంది? ప్రజా సంక్షేమా లేకపోతే మన సంక్షేమం?
లీగల్ చట్టం ప్రకారం వెళ్ళాలి. అంటే సెట్ బ్యాక్ సెట్ బ్యాక్ చూసుకోవాలి, సెట్ కోడ్ చూసుకోవాలి, పక్కనున్న నేబర్స్ ఆబ్జెక్షన్ అవన్నీ చూసుకొని చేయాలి కొంచెం.
నువ్వు పబ్లిక్ నోటీస్ ఇస్తే తెలిసేది కదా, అది ఇవ్వకుండా చేయాల్సినంత అవసరం వచ్చింది.
అవును,
ఆబ్జెక్షన్ సెవెన్ డేస్ వరకు తీసుకోవాలి. సెవెన్ days వరకు తీసుకోవాలి, సెవెన్ డేస్ లోపల కాదు.
seven days
టైం ఇవ్వాలి. సెవెన్ డేస్ టైం ఇచ్చిన తర్వాత ఆబ్జెక్షన్
నీ క్లియరెన్స్ ఎన్ని రోజులకు ఉంది? పదిహేను రోజులు కదా.
seven days sir, fifteen days sir maximum.
అంటే నువ్వు అప్లికేషన్ వచ్చినాక సెవెన్ డేస్ ఆబ్జెక్షన్ కాల్ చేసి ఆ తర్వాత నీకు ఎయిట్ డేస్ ఉంటుంది.
Eight రేపు ఎయిట్ డేస్ అవును,
ఆ ఎయిట్ డేస్ లోపల నువ్వు నిన్నేమో ఏమన్నా మాట్లాడుకునే ఉంటే చేసుకో చేసుకోవచ్చు. అంతే ముందే ఏ రోజు లోపలనే చేసేది ఎట్లా? నువ్వే తప్పు పేపర్ అయినా దొరికినావు కదా మరి.
సెవెన్ డేస్ లోపు ఎక్కడ చేయొచ్చు అని అనుకున్నప్పుడు ఆ రకంగా చేయడం జరిగింది. కొంచెం తొందరపడ్డారు
అంటే ఆ ప్రొసీజర్ తెలుసా తెలియదా నీకు?
అవన్నీ తెలిసినప్పుడు ఇది మూడు వందల చదరపు గజాల గురించి మాట్లాడినప్పుడు ఇదేం తెలియదు, అన్నీ తెలుసు, అదే అది కూడా తెలుసు.
అదే అన్నీ తెలుసా, అదొక్కటి తెలియదు అంటున్నారు కదా. తెలియనప్పుడు ఎంపీఓనో డిపిఓనో ఎంపీఓనో సార్ని వచ్చి
ఎందుకంటే తాను ఐఏఎస్ ఆఫీసులో ట్రైనింగ్ ఇచ్చాడు విద్యలో.
sir.
ఒక్కోసారి ఎంత మేధావులైనా చిన్న చిన్న మనది.
Sir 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 fake ఎన్నో చెప్తారు, దాంట్లో మనం జెన్యున్ చూడాలి సార్.
సరే మేము అది అనట్లే, ప్రొసీజర్ గురించి అడుగుంటున్నా నేను.
ఇప్పుడు నేను నేను రవినాయక్
ఆహా, ట్రైనింగ్ ఇవ్వడం
ప్రొసీజర్స్
రవి
వేరు, అయితే గురువుగా ఐఏఎస్ ఆఫీసర్లకి ఇవ్వచ్చు.
రవి రవినాయక్ కలెక్టర్ ఉన్నప్పుడు ఇక్కడ ఉన్నాను రవీంద్ర రెడ్డి గారు, అది ఫేక్ సార్.
ఆహా అది కాదు వెంకటేశ్వర్లు,
అట్లా ఒక ఐఏఎస్ ఆఫీసర్ అంటే మాట్లాడము మనం, డిస్ట్రిక్ట్ మేజిస్ట్రేట్ తోటి మనం అట్లా ఎందుకు మాట్లాడతాం సార్?
అట్లా కాదు. యాజ్ ఏ టీచర్గా ఐఏఎస్ ఆఫీసర్లకి అది తప్పులేదు. టీచింగ్ ఫీల్డ్ వేరు, మనం చేసే వృత్తి వేరు. దాని దీనికి పొత్తు పెట్టకూడదు, అర్థమైందా?
ఈ ఇష్యూ రవినాయక్ సార్ కూడా పిలిచి నాతో నవ్వుకున్నాడు. నేను నల్గొండ చదువుకున్నానంటే ఇట్లా ఫేక్ న్యూస్ వస్తుంది, నువ్వు కర్మారి ఇన్స్టిట్యూట్, నేను నల్గొండ ప్రాపర్, నా ఎక్సైజ్ ప్రాపరు కన్వర్ట్ అంటే సరే అది కూడా మీరు నమ్ముతారు సార్, ఒక ఐఏఎస్ ఫేక్ అన్నా చెప్తారు కావాలని చెప్పి సెకండ్ల పైన ఫేక్ అక్కడెక్కడ
సరే అది ఫేకో గీకో కానీ ఇప్పుడు ఏం చేయమంటావు నిన్ను? నువ్వే చెప్పు. చట్టం తెలిసిన ఇది కూడా తెలుసు కదా.
ఒకసారి క్షమి ఒక్కసారి క్షమించండి సార్ అని
క్షమించడానికి క్షమించే నేరం కాదు. వీళ్ళందరూ ఎంత, నేను కూడా ఇప్పుడు వచ్చే పరిస్థితులు లేను, అయినా రావాల్సి వచ్చింది. చెప్పు, శిక్ష కూడా నువ్వే డిసైడ్ చేసుకో.
మా నోటీస్ తీసుకొస్తే ఇట్లా చేయాలి. అది మరి అది కనీసం ఉన్నారు కదా.
ఆహా మేము అందుబాటులో లేకపోవచ్చు, వీళ్ళైతే ఉన్నారు కదా అందుబాటులో.
సార్
నీ ఫస్ట్ సుపీరియర్ ఆఫీసర్ ఎవరు?
ఎంపీ
మరి ఎంపీఓకి చెప్పావా?
చెప్పలేదు
ఎందుకు చెప్పలేదు?
ఇప్పుడు నేను నువ్వు ఉమ్,
సరే మేమంటే జిల్లా హెడ్ క్వార్టర్లో ఉన్నాం, దూరం ఉన్నాం, అది వేరే విషయం. మీరు రోజు ఆఫీస్లో కలిసే మీ రివ్యూ చేసే ఆఫీసర్ ఉన్నారు కదా. నేను ఆమెకు చెప్పేది ఏందనుకున్నా,
అంటే నాకు నేను కరెక్ట్ అనుకుని చేశాను సార్.
నీకు నేను కరెక్ట్ అయినా నువ్వు చెప్పాల్సింది ఎవరికి? ఇట్లా వస్తున్నాయి ఇది కథ అని చెప్పాలి కదా. ఏం చేయాలి అంటే నువ్వు ఎంత సుపీరియర్ అయినా ఎంత నాలెడ్జబుల్ అయినా పై ఆఫీసర్ చెప్పాల్సిన అవసరం ఉంటుంది కదా. నేను ఇక్కడ కథ కూడా కలెక్టర్ గారికి చెప్పొచ్చు తెలుసా? సార్ బొమ్మంటేనే వచ్చింది స్టేట్మెంట్ రికార్డ్ చేస్తున్నాను.
రాస్తున్నావు నువ్వు?
మరి ఆ ఫైల్ పెట్టేసి సార్ ఫైల్ పెట్టాం. ఏది ఉంటే అన్ని ఇది అది ఏదేది ఉన్నా
ఇప్పుడు ఆ త్రీ నైన్టీ సెవెన్లో బోర్
పనీలు ఉంటే పీకేయమ్మ ఎందుకు?
సార్, ఆ కనీల విషయంలో కూడా సార్ పది.